Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్లో మీకు ఒక మంచి రెసిపీతో వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. అలాగే శ్రావణి వాళ్ళు ఇల్లు మారారనమాట. సో కామెంట్స్ వస్తూ ఉన్నాయి నాకు, దానికోసం ఇవాళ వీడియోలో మీకు షేర్ చేస్తాను. శ్రావణి వాళ్ళు ఎందుకు ఇల్లు షిఫ్ట్ అయ్యారు, ఎప్పుడు షిఫ్ట్ అయ్యారు, ఏంటి అనే దాని గురించి చెప్తాను. సో వ్లాగ్ అయితే చివరి వరకు చూడండి. ఇంకా మంచి రెసిపీస్ ఉంటాయి. falooda కూడా చేశాను అనమాట. సమ్మర్ కదా, సో సమ్మర్లో falooda చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే ఈ vadiyalu రెసిపీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ నేను ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. ఒక కప్పు బియ్యం పిండికి ఒక పెద్ద సైజు బంగాళదుంప అయితే చాలు. ఒక బంగాళదుంపని పైన తొక్కంతా తీసేసి ముక్కల్లాగా కట్ చేసుకొని మిక్సీలో వేసేసుకోవాలి. అలాగే కారాన్ని, మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. నేనైతే ఒక కప్పు బియ్యం పిండికి 5 వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక పావు స్పూన్ ఉప్పు, అర స్పూన్ జీలకర్ర, జీలకర్ర అయినా పర్వాలేదు, జీలకర్ర పొడి అయినా పర్వాలేదు, అంతే. వేసేసుకొని కొంచెం కొంచెం వాటర్, అంటే ఒక హాఫ్ కప్పు వాటర్ ఫస్ట్ వేసుకున్నాను. కొంచెం బంగాళదుంపలన్నీ బాగా మెదిగిన తర్వాత మిగతా హాఫ్ కప్పు వాటర్ కూడా వేసేసుకున్నాను. అంటే మొత్తం ఒక కప్పు వాటరు మిక్సీలో వేసుకొని మెత్తని దోశ పిండిలాగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఉండలు ఎక్కడా లేకుండా ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద కొంచెం మందపాటి గిన్నె పెట్టేసుకొని ఇంకొక 2 కప్పులు వాటర్ని అయితే మనం మరిగించుకోవాలి, ఎసురు పెట్టుకోవాలన్నమాట. 3 కప్పులు అయితే సరిపోతాయండి. ఏ కప్పుతో బియ్య పిండి తీసుకున్నామో ఆ కప్పుతో 3 కప్పుల వాటర్ అయితే చాలు. ఒక కప్పు మిక్సీ జార్లో వేసాము, ఇంకొక 2 కప్పుల వాటర్ ఇదిగోండి ఈ కడాయిలో వేసుకున్నాం. నీళ్ళు మరిగిన తర్వాత మనం ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్న ఈ మిక్చర్ అంతా కూడా అందులో వేసేసి ఇలా సిమ్లో పెట్టుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. చాలా సింపుల్ అండి. ఎవరైనా కొత్తగా ఇలా vadiyalu స్టార్ట్ చేయాలి అనుకుంటున్న వాళ్ళు చెయ్యొచ్చు. ఎందుకంటే ఈ వడియాలకి ఎండతో కూడా పని లేదనమాట. సో ఎండలో vadiyalu పెట్టలేము అనుకునే వాళ్ళు ఎంచక్కా దీన్ని ఫ్యాన్ గాలికే పెట్టేసుకోవచ్చు, త్వరగా ఆరిపోతాయి. నైట్ అంతా వదిలేసారంటే ఉదయానికి బాగా ఆరిపోతాయి. ఆ తర్వాత ప్లేట్లోకి తీసుకొని మీరు ఒక రోజు ఎండలో పెట్టుకుంటే చాలు. అంటే ఎండలో మనం ఉండి పెట్టాల్సిన అవసరం లేదనమాట, ఇంట్లో ఫ్యాన్ గాలికే పెట్టేసుకోవచ్చు ఈ vadiyalu. సో అలా సిమ్లో పెట్టి మొత్తం అంతా బాగా మనం కలుపుకుంటూ ఉంటే ఇలా ఒక ముద్దలాగా అవుతుంది. దాన్ని కొంచెం చల్లారబెట్టాలి. చల్లారిన తర్వాత ఇలా ఏదైనా ఒక పాల ప్యాకెట్ కానీ ఆయిల్ ప్యాకెట్ కానీ తీసుకొని చిన్న హోల్ పెట్టి, నార్మల్గా అయితే చిన్న హోల్ పెట్టి అందులో మీరు ఇది వేసేసుకొని vadiyalu పెట్టుకోవచ్చు. నా దగ్గర ఇవి మనం కేక్కి చిన్న క్రీమ్ నాజిల్స్ ఉంటాయి కదా పైపింగ్ చేసేవి, అవి ఉన్నాయి కాబట్టి పెట్టుకున్నాను, లేకపోయినా పర్లేదు. ఇదిగోండి ఒక దాంట్లో పెట్టాను, ఇంకో దాంట్లో పెట్టలేదు. ఇలా 2 పాల కవర్లో వేసేసుకున్నాను. వేసేసుకొని ఇదిగోండి ఇది ఇంట్లో ఫ్యాన్ గాలికి టీపాయ్ మీద పెడుతున్నాను అనమాట. నేను మధ్యాహ్నం పెడుతున్నాను, పక్క రోజు మార్నింగ్ కల్లా బాగా వచ్చేసాయి అనమాట.
మీకు తీసి చూపిస్తానులేండి. ఇంకా మనం శ్రమ పడాల్సిన అవసరం లేకుండా బాగా ఎండిపోయి ఇలా చేత్తో ఇలా లాగంగానే వచ్చేస్తాయి. ఆ తర్వాత వాటిల్ని ఒక్కరోజు ఎండలో పెట్టుకుంటే మనం ఎంచక్కా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రై చేసుకోవచ్చు. ఇందులో మనం బంగాళదుంపలు వేసాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు పప్పుచారు వాటితోటి. మీరు కావాలి అనుకుంటే ఇలా పుల్లల్లాగా పెట్టొచ్చు, లేదంటే చక్రాలు చక్రాలుగా రౌండ్లు రౌండ్లుగా కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే నేను తీయడానికి ఈజీగా ఉంటుందని చెప్పి ఇలా పెట్టాను. చక్రాల్లాగా వేస్తే ఏంటంటే తీసేటప్పుడు ఆ చక్రాలు అనేవి విరిగిపోతున్నాయి. అదే ఇలా పుల్లల్లాగా అనుకోండి స్ట్రైట్గా ఈజీగా వచ్చేస్తున్నాయి. అప్పుడు మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు కదా, అందుకని చెప్పి ఇలా పెట్టాను అనమాట. సో ఇదిగోండి టీపాయ్ మీద పెట్టాను, టీపాయ్ మీద ఎండిపోయింది. చెప్పాను కదా ముందు రోజు మధ్యాహ్నం పెట్టాను, ఆ తర్వాత పక్క రోజు మార్నింగ్ తీసేసి ఇప్పుడు వీటిని ఎండలో ఒక రోజు అలా పెట్టేశాను. తర్వాత తీసి స్టోర్ చేసుకోవడమే అనమాట. పెద్ద శ్రమ పడాల్సిన అవసరం లేకుండా ఈజీగా పెట్టేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా నేను ముందు రోజు అయితే చేసి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడేమో శ్రావణి వచ్చింది, ఇది పక్క రోజు. సో శ్రావణి ఏంటి అంటే వాళ్ళు ముందు రోజు సామాన్లన్నీ ప్యాక్ చేసేసుకున్నారు. సో ప్యాక్ చేసేసుకొని సామాన్లతో పాటు అన్నయ్య వెళ్ళారనమాట. అంటే శ్రావణి వాళ్ళ ఆయన సామాన్లు పట్టుకొని తెనాలి అయితే వెళ్ళారు. సో శ్రావణి వాళ్ళు తెనాలి షిఫ్ట్ అయిపోతున్నారు. యాక్చువల్గా ఈ టైంకి ఇప్పుడు నేను వీడియో పోస్ట్ చేసే టైంకి శ్రావణి వాళ్ళు తెనాలి షిఫ్ట్ అయిపోయారు. ఎందుకంటే తన వీడియోస్ అనేవి రెగ్యులర్గా రావట్లేదు కదా, సో అది అడుగుతున్నారనమాట. వాళ్ళు కొంచెం ఈ ఇల్లు షిఫ్టింగ్ హడావిడిలో ఉన్నారు, అందుకే వీడియోస్ అనేవి తను రెగ్యులర్గా పోస్ట్ చేయట్లేదు. ఒక్కసారి వెళ్ళిపోయిన తర్వాత మీకు రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తాయి. సో ఏంటంటే ఫస్ట్ సామాన్లు తీసుకొని అన్నయ్య వెళ్ళిపోయారు. వెళ్ళిపోయితే అప్పుడు శ్రావణి అక్కడ ఖాళీగా ఉంటుంది కదా, ఇంట్లో వాళ్ళు ఉండలేరు. సో శ్రావణి పిల్లలు ఇక్కడికి వచ్చారనమాట. వీళ్ళు ఏంటంటే ఇవాళ నైట్ అయితే వెళ్తారు. సో ఇంకా వాళ్ళు వచ్చారని చెప్పేసి నేను సాంబార్ అయితే చేస్తున్నాను. సో సాంబార్ ఎప్పుడు ఇన్స్టెంట్ సాంబారే కదా మీకు చేసి చూపించాను. సో ఇవాళ ఏంటంటే కందిపప్పు ఉడికించి చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ ఏంటంటే కుక్కర్లో కందిపప్పు ఉడికించేసి ఆ కుక్కర్లో ఉన్న పప్పుని తీసి ఒక గిన్నెలో మిక్సీ చేసుకున్నాను. ఇప్పుడు అదే కుక్కర్లో ఆయిల్ వేసుకొని అర స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, టమాటాలు, ములక్కాడ. ఫస్ట్ అయితే పోపు వేగాలి. పోపు బాగా వేగిన తర్వాత ఇంకా అన్ని రకాల వెజిటేబుల్స్ అయితే వేసేస్తాను. టమాటాలు, ఉల్లిపాయలు, తర్వాత ఆనపకాయ, వంకాయ, ములక్కాడ, అన్ని రకాల వెజిటేబుల్స్ వేసేసి పసుపు ఉప్పు వేసి ఫస్ట్ మగ్గించుకున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్ కారం అయితే ఎక్కువ వేస్తాను, కాకపోతే పిల్లలు తినాలి కదా అందుకని కారం తగ్గించేసాను. ఒక స్పూను కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, 2 స్పూన్స్, 2 to 3 spoons వరకు వేసాను సాంబార్ పొడి. ఇది కూడా నేను ఇంట్లో చేసుకున్న సాంబార్ పొడి. సో మీకు ఎవరికైనా సరే ఈ రెసిపీస్ అంటే నేను ఇన్స్టెంట్ మిక్స్లు అవన్నీ చేస్తాను కదా, సో మీకు కావాలి అనుకుంటే ఆ వీడియో లింక్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి.
ఇంక ఇక్కడేమో అన్నీ సాంబార్ పొడి అన్నీ వేసేసి ఇలా బాగా మిక్స్ చేసేసి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం అయితే వేసేసాను. చింతపండు రసం కూడా వేసేసి ఫస్ట్ ఉడికించుకున్నాను కదా కందిపప్పుని మిక్సీలో వేసుకునేసాను అనమాట. సో మిక్సీలో మెత్తగా చేసేస్తే ఏంటంటే సాంబార్ అనేది చాలా చిక్కగా వస్తుంది, మనకి తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది అనమాట రుచిగాన. అందుకే నేను కొంచెం కష్టమైన అంటే మిక్సీ చేయడం కొంచెం కష్టమైనా సరే మిక్సీ చేసే వేస్తాను పప్పును మాత్రం. సో పప్పు అన్నీ కలిపేసేసాను. కలిపేసి ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని ఒక్క విజిల్ చాలండి, ఎక్స్ట్రా అవసరం లేదు. ఒక్క విజిల్ పెట్టుకుంటే చాలు, మనకి సాంబార్ అనేది ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా పప్పులో ఉడికి చాలా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే అంతే, సాంబార్ అయితే అయిపోయింది. మీరు కావాలి మీ దగ్గర టైం ఉంది అనుకుంటే రెండోసారి కూడా పోపు పెట్టుకోవచ్చు అనమాట. కాకపోతే ఇంక నేను ఒకసారి స్టార్టింగే పోపు పెట్టేశాను. ఒక్కొక్కసారి టైం ఉంది అంటే మాత్రం సెకండ్ టైం కూడా పోపు పెట్టుకుంటాను. కొంచెం నెయ్యితోటి పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో సాంబార్ అయితే అయిపోయింది, పక్కన పెట్టేశాను. ఇంకా ఇందాక చేసుకున్నాం కదా vadiyalu ఫస్ట్, సో ఆ vadiyalu అయితే ఫ్రై చేసుకుంటా ఉన్నాను. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, అప్పుడైతేనే బాగా వస్తాయి. నేనేమో హై ఫ్లేమ్లో పెట్టేశాను. ఏంటంటే పక్క నుంచి పిల్లలు గోల, ఇంక అందరూ వంటగదిలోనే తిరుగుతూ ఉన్నారనమాట. అందుకని చెప్పి ఇంకా అలా ఫాస్ట్గా చేసేద్దామని చెప్పి హైలో పెట్టేశాను. ఎప్పుడైనా vadiyalu మీడియం ఫ్లేమ్లో అయితేనే మనకి బాగా మాడిపోకుండా బాగా వస్తాయి కదా. సో vadiyalu అయితే ఇలా ఫ్రై చేసేసుకున్నాము కొన్ని. ఇంకా ఎగ్ కూడా ఫ్రై చేశాను. కాకపోతే ఎగ్ శ్రావణి ఫ్రై చేసింది, ఎందుకంటే నేను ఇవాళ నాన్ వెజ్ తినను. సో అందుకని చెప్పి ఇంకా ఆ వీడియో అయితే నేనేం తీయలేదులే అండి. సో ఇదిగోండి సాంబార్ చూసారా ఎంత చిక్కగా ఉందో. వెజిటేబుల్స్ పప్పు కలిపి ఉడకబెడితే ఏంటంటేనండి మొత్తం కాయగూరలు ఉడికి ఆ కాయగూరలో ఉన్న ఆ జ్యూసెస్ అన్నీ పప్పులోకి వచ్చి సాంబార్ చాలా రుచిగా ఉంటుంది. మనం మామూలుగా గిన్నెలో ఉడికించిన దానికంటే కూడా ఇలా కుక్కర్లో 1 లేదా 2 విజిల్స్, ఒక విజిల్ చాలా యాక్చువల్గా, 2 విజిల్ ఒకటి కొంచెం ఎక్కువైనా పర్వాలేదన్నమాట. బాగా చిక్కగా సాంబార్ చాలా రుచిగా వస్తుంది. సో ఇంకా పిల్లలందరికీ అన్నం పెట్టేసి ఇంక మేము కూడా అన్నం తినేసాము. అన్నం తినేసిన తర్వాత మధ్యాహ్నం ఇదిగోండి చీరల సెక్షన్ పెట్టుకున్నాం. ఏంటి అనుకుంటున్నారు కదా. సో ఈ చీరలు వచ్చేసి మా చెల్లివి, అదే భవానీవి. సో తను ఏంటంటే వాళ్ళు కూడా యాక్చువల్గా కేరళలో ఉండేవాళ్ళండి. కేరళలో ఇప్పుడు మా మరిది చెన్నైలో చదువుకుంటా ఉన్నాడు అనమాట. సో తను ఇస్రో ఎంప్లాయీ మా మరిది, చెన్నైలో ఇప్పుడు ఎంటెక్ చేస్తూ ఉన్నాడు ఐఐటిలో. సో తను ఇప్పుడు చెన్నై రెంట్ హౌస్లో ఉంటుంది. సో ఆ రెంట్ హౌస్లో ఈ పట్టు చీరలు ఇవన్నీ క్యారీ చేయలేక అన్నీ నా దగ్గర పెట్టేసి వెళ్ళింది. అయితే ఇప్పుడు శ్రావణి ఊరు షిఫ్ట్ అవుతుంది కదా, సో తనకి స్కూట్ కేస్ తనదనమాట. తన స్కూట్ కేసులో తనకు కావాలి కదా ఇప్పుడు లగేజ్ అది ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి బ్యాగ్ అయితే ఖాళీ చేసి నా స్కూట్ కేసులోకి షిఫ్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇవన్నీ కూడా మా చెల్లి పెళ్లి చీరలు చాలా బాగుంటాయండి. సో మీకు ఎవరికైనా కావాలి అంటే ఆ చీరల కలెక్షన్ చెప్పండి, తను వీడియో చేస్తుందిలేండి మా చెల్లి. సో తనకు కూడా ఛానల్ ఉంది, మీకు చెప్పాను కదా. సో తన ఛానల్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి.
తను కూడా ప్రజెంట్ ఏంటంటే 2 డేస్కి ఒక వీడియో అలా పెడదాం అనుకుంటూ ఉంది. సో స్టార్టింగ్ కదా, కొంచెం కంగారు పడుతూ ఉంది తను కూడా. సో మీరందరూ కూడా చూసి కొంచెం ఎంకరేజ్ చేస్తే తను కూడా ముందు ముందు మంచి వీడియోస్ అయితే పెడుతుంది. సో ఇంక ఇక్కడ ఇవన్నీ కూడా ఉప్పాడ చీరలు అండి, ఉప్పాడ కుప్పడం శారీస్ అనమాట. పెళ్ళిలో చిన్న చిన్న అకేషన్స్ ఉంటాయి కదా, సో వాటన్నిటికీ కట్టుకున్న చీరలు. చాలా మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. పాపం మా అమ్మ మాత్రం మాకు నెల్లూరులో పాటూరు అనే విలేజ్ ఉంది. సో చీరలు నేత అక్కడే ఉంటుంది అనమాట. సో హోల్సేల్గా దొరుకుతాయి అక్కడ చీరలు. సో మా అమ్మ అయితే నాకు మా చెల్లికి బోల్డ్ చీరలు అయితే కొనిచ్చిందండి. మంచి మంచి కుప్పడం శారీసు, ఉప్పాడ శారీసు, కంచి పట్టు చీరలు, ఇలాగా చీరలు అయితే బోల్డ్ ఉంటాయి నాకు మా చెల్లికి. కానీ కట్టుకోము, అన్నీ కూడా పెళ్ళి టైంలో ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు మాత్రమే అలా కట్టుకుంటాం అనమాట. సో ఈ చీర అయితే నాకు చాలా ఇష్టము, ఒకసారి ఎప్పుడైనా కట్టుకుందాం అని చెప్పేసి శ్రావణితో అంటా ఉన్నాను అనమాట. మనకున్న చీరలు సరిపోవు, ఇలా ఇంకా మా చెల్లి దగ్గర ఉన్నవి లేదా మా ఆడపడుచు దగ్గర ఉన్నవి ఇలా మార్చి మార్చి కట్టుకుంటూ ఉంటాం అనమాట ముగ్గురం, ఏ చీర నచ్చితే అలాగా. యాక్చువల్గా అదే కరెక్ట్ ప్రాసెస్ అండి. ఇప్పుడు మనమే కొత్త చీరలు అస్తమాను కొని బీరువాలో పెట్టే కంటే కూడా మన చీరలు వాళ్ళకిచ్చి వాళ్ళ చీరలు మనం కట్టుకున్నాం అనుకోండి, కొంచెం ఖర్చు తగ్గుతుంది కదా ఫంక్షన్స్లో. అది కాకుండా ఇప్పుడు ఈ ఫోటోలు వీడియోలు వచ్చేసి ఈ చీర ఆల్రెడీ మేము కట్టేసుకున్నాం, మళ్ళీ ఇదే చీర కట్టుకోవాలా ఈ ఫంక్షన్కి అనుకుంటాం కదా ఇప్పుడు. సో అలా కాకుండా మేము షేర్ చేసుకుంటాం అనమాట, ముగ్గురు ముగ్గురు చీరలు. సో ఇదిగోండి ఇవన్నీ కూడా వర్క్ బ్లౌజులు కూడా అండి. మా చెల్లి దగ్గర ఉన్న వర్క్ బ్లౌజుల కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఇంక ఈ వీడియోలో షేర్ చేయలేకపోయానులేండి, ఎందుకంటే నాకు యాక్చువల్గా మెడ పట్టేసిందండి. ఎందుకో 2 డేస్ నుంచి వెనకాల నెక్ దగ్గర మెడ పట్టేసి వాచిపోయింది. సో బాగా నీరసంగా ఉందన్నమాట చెప్పాలంటే. ఇంకా అలా అలా ఏదో చేస్తూ ఉన్నాను పని. ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి చాలా, ఇప్పుడు నేను మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, అప్పటికి మెడలు బాగా పొంగిపోయాయి అన్నమాట. ఇంకా రెస్ట్ తీసుకున్నాను. ఇంకా ఆ రోజు అయితే వీడియో అయితే ఏం చేయలేదు, జస్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చి ఇంకా కంటిన్యూషన్ మిస్ అవ్వకూడదని చెప్పేసి వీడియో అయితే పోస్ట్ చేద్దామని చెప్పి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా త్వర త్వరగా ఇంకా అలాగా పెట్టేశాను. యాక్చువల్గా బీరువాలో పెట్టాలి చీరలన్నీ కూడా, కాకపోతే ఫస్ట్ స్కూట్ కేసులో పెట్టేసి తర్వాత ఇప్పుడు బీరువా క్లీన్ చేయాలి అంటే బాబోయ్ చాలా పెద్ద పని అవుతుంది. ఇంకా అందుకే అంటే ఒక్కసారి మనం పని చేస్తే నీట్గా ఉండాలి, మళ్ళీ సెకండ్ టైం ఆ పని మళ్ళీ చేయకూడదు కదా. సో అలాగే చేస్తాను నేను. అందుకే ఇంక ఇప్పుడు అంత పని పెట్టుకోలేక ప్రస్తుతానికి స్కూట్ కేసులో సర్దేశాను అనమాట బట్టలన్నీ కూడా. ఆ తర్వాత ఇంకా ఇది falooda. యాక్చువల్గా falooda మార్నింగ్ చేద్దామని అంటే ముందు రోజు పిల్లలకి చెప్పేశాను చేస్తాను అని చెప్పి. ఇంకా నైట్ నుంచి స్టార్ట్ చేశారండి పిల్లలైతే మాత్రం. చేసే ఏమంటారు ఎనర్జీ లేదు నాకు, అయినా సరే చేశాను. కానీ ఈ సమ్మర్లో చాలా మంచిదండి falooda మాత్రం. అంటే ఈ రెసిపీ మంచిదనే చెప్పాలి, ఎందుకంటే ఇది రూఅబ్జా మనకి బయట సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది, చాలా చలవ అనమాట. ఇది అన్ని వేర్లతో చేస్తారు కదా. రూఅబ్జా బాటిల్ 170 రూపీస్ అనుకుంటున్నాను లీటర్ బాటిల్. సో రూఅబ్జా అయితే తెచ్చుకున్నాను. సో ఫస్ట్ అయితే గ్లాసెస్లో కొంచెం కొంచెం అంటే ఒక 2-2 స్పూన్స్ అలాగా రూఅబ్జా వేసుకోవాలి. ఇంకా మనం వేరే షుగర్ వేయాల్సిన అవసరం లేదనమాట. సో రూఅబ్జా వేసుకొని సేమియా మనం సేమియా పాయసం చేసుకుంటాం కదా, సో ఆ సేమియానే ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ నీళ్లు మరుగుతూ ఉన్నప్పుడు సేమియా అందులో వేసి ఉడికించి ఆ వాటర్ని వంపేయాలన్నమాట. ఆ తర్వాత సేమియాను గిన్నెలోకి తీసేసుకోవాలి. సో ఇప్పుడు రూఅబ్జా వేసుకున్నాం కదా గ్లాస్లో, తర్వాత ఒక్కొక్క స్పూన్ వరకు సేమియా వేసుకోవాలి. ఆ తర్వాత ఇది వచ్చేసి సగ్గుబియ్యం అనమాట. సగ్గుబియ్యం కూడా ఒక స్పూను లేదా 2 స్పూన్లు. అంటే ప్రాసెస్ కొంచెం పెద్దదిగా అనిపిస్తుంది కానీ ఈజీ ప్రాసెసే చూపిద్దాం అనుకున్నాను. కాకపోతే ఇవాళ ఏం చేశాను, అన్నీ సపరేట్ సపరేట్గా బాయిల్ చేశాను. ఒకవేళ మీరు ఫాస్ట్గా అయిపోవాలి అనుకుంటే పాలల్లోనే సగ్గుబియ్యం సేమియా అన్నీ కూడా వేసేసి ఉడికించేసి ఆ తర్వాత మనం టాపింగ్స్ చేసుకోవచ్చు అనమాట. ఈసారి వీడియోలో మీకు ఇంకా ఈజీ మెథడ్ అయితే చూపిస్తాను. యాక్చువల్ మెథడ్ అయితే మాత్రం ఇదే అనమాట. ఫస్ట్ రూఅబ్జా వేసుకోవాలి, ఆ తర్వాత ఉడకబెట్టిన సేమియా, ఆ తర్వాత ఉడకబెట్టిన సగ్గుబియ్యం, ఇవి వచ్చేసి నానబెట్టిన సబ్జా గింజలు ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఆ కప్స్లో ఉన్నవి ఏంటి అంటే జెల్లీసు. జెల్లీసు కొంచెం పిల్లలు ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా తినడానికి అని చెప్పి బయట షాప్లో ఉంటాయి కదండి, 10 రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి జెల్లీసు, అవి తీసుకొని వచ్చి కట్ చేశాను అనమాట. సో తినేటప్పుడు మనకి ఆ జెల్లీసు జెల్లీ ఫ్లేవర్ బాగుంటుంది కదా అని చెప్పి సో ఆ జెల్లీస్ కూడా ఒక 4 అలా వేసుకుంటున్నాను. చెప్పాను కదా మీకు ఈజీగా అయిపోవాలి అంటే అన్నీ కూడా పాలల్లో కలిపేసి సర్వ్ చేస్తే ఈజీగా అయిపోద్ది అనమాట. నేను మీకు వీడియో కోసం అని చెప్పి ఇలా గ్లాసెస్లో వేసి చూపిస్తున్నాను. సో జెల్లీస్ వేసేసిన తర్వాత ఇవి tutti frutti. So tutti frutti కూడా వేసేసుకొని మెయిన్ ఏంటి అంటే ఇది పాలు. సో మీకు చాలా వీడియోస్లో నేను చూపించే ఉంటాను. పాలల్లో హాఫ్ లీటర్ పాలైతే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, లీటర్ పాలైతే 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకుంటే మనకి పాలు అనేవి చిక్కగా అవుతాయి. అందులో ఒక 5 డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ కనుక వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. అయితే షుగరు ఎక్కువ అవసరం లేదు, రూఅబ్జాలో స్వీట్ ఉంటుంది, ప్లస్ ఐస్ క్రీమ్ కూడా వేసాం కాబట్టి జస్ట్ ఒక 2-3 స్పూన్స్ షుగర్ అయితే వేసాను, ఎక్కువ షుగర్ కూడా వేయలేదు. సో ఆ పాలన్నీ కూడా అందులో వేసేసి పైన ఐస్ క్రీమ్ అయితే వేసుకున్నాను. ఐస్ క్రీమ్ వేసేసుకున్న తర్వాత కొంచెం రూఅబ్జా అంతే. ఇంకా టాపింగ్స్ మళ్ళీ మీరు జీడిపప్పులు, బాదం పప్పులు, లేకపోతే ఇంకా చెర్రీసు ఇలాంటివి ఏవైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అన్నమాట. ఇంక ఇక్కడ నేనైతే మాత్రం పైన జస్ట్ అలా కొంచెం ఆ సిరప్ అయితే కొంచెం అలా వేసాను. పైన కొంచెం చెర్రీస్ తోటి అలా డెకరేట్ చేసుకున్నాను అనమాట. అంతేనండి. యాక్చువల్గా ఇది జస్ట్ వీడియోలో ఆ మగ్గులో అలా falooda మగ్ అనమాట. అది falooda చేద్దామని ఈ మగ్గు కొన్నాను, అందుకని ఇలా చేశాను. కానీ యాక్చువల్గా అయితే మాత్రం అన్నీ కూడా పాలల్లో కలిపేసి మనం మంచిగా గరిటతో కలిపి బౌల్లో వేసిస్తే హ్యాపీగా తినేస్తారు. మనకి బయట షాప్స్లో ఇలాగే కదా సర్వ్ చేస్తారు. సర్వ్ చేసుకొని ఇలా ఒక పెద్ద స్పూన్ ఇస్తారు, అలా కలుపుకొని తినేయడమే అనమాట. కాకపోతే ఇంత ఒక మనిషి తినలేములేండి, ఆ ఒక్క మగ్గు ముగ్గురు తినొచ్చు అనమాట. అంత పెద్ద మగ్గు అది, హాఫ్ లీటర్ మగ్గు అది. సో అలా మళ్ళీ షేర్ చేసుకొని తిన్నాము. సో తినేసిన తర్వాత ఇంకా మళ్ళీ నైట్కి శ్రావణి అయితే బయలుదేరుతుంది. ఏంటంటే నైట్కి అన్నయ్య అక్కడికి వచ్చేస్తారు. ఏమైందంటే ఈరోజు లక్షవారం రోజు అనమాట, అంటే థర్స్డే నైట్ శ్రావణి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఎందుకు అంటే ఇక్కడి నుంచే వెళ్ళిపోవచ్చు యాక్చువల్గా, అంటే ఫ్రైడే మార్నింగ్ ట్రైను ఇక్కడి నుంచే వెళ్ళొచ్చు. కాకపోతే ఫ్రైడే పుట్టింటి నుంచి ఆడపిల్ల వెళ్ళకూడదు కదండి, అందుకని చెప్పి అదొక చిన్న సెంటిమెంట్ లాగా అనిపించింది. అందుకని ఏంటి అంటే నైట్ ఇంకా అన్నయ్య దువ్వాడ వాళ్ళు ఉండేది అగనంపూడి, సో దువ్వాడలో దిగేసి అన్నయ్య వచ్చేసారనమాట. సో ఇంక ఇప్పుడు లంచ్ ప్యాక్ చేసుకొని శ్రావణి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. సో నైట్ అక్కడే భోంచేసేసి నిద్రపోయి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి అటు నుంచి అటు దువ్వాడ స్టేషన్ నుంచి వెళ్తారనమాట. అంటే ఏం లేదు, ఇక్కడి నుంచే వెళ్ళొచ్చు, కాకపోతే ఫ్రైడే సెంటిమెంట్ ఒకటి ఉండిపోయింది అదనమాట. ఫ్రైడే ఆడపిల్లని పంపించాం కదా ఎవరైనా కానీ, అందుకని చెప్పేసి ఇంకా ముందు రోజు నైట్ అయితే వెళ్తుంది. అందుకని ఫుడ్ అది ప్యాక్ చేసుకునేసింది. ఇంకా గౌతమ్ భూమి అయితే మాత్రం ఇంకా అలా బయట నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు, కొత్త ఊరికి వెళ్ళాలనే ఆనందంలో ఉన్నారు. మా చిన్నోడు మాత్రం వాళ్ళ అత్త వెళ్ళిపోతుందని చెప్పేసి ఇంకా అలా ఏడుస్తూ ఉన్నాడు అనమాట. వాళ్ళ విష్ణుకి వాళ్ళ అత్త అంటే చాలా ఇష్టం, లక్కీకి వాళ్ళ పిన్ని అంటే చాలా ఇష్టం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళని చూసే పెరిగారు కాబట్టి వీళ్ళిద్దరూ ఇద్దరికి ఇద్దరంటే ఇష్టం అనమాట బాగానా. నేనేమో ఇంక వీడిని అలా ఓదారుస్తూ ఉన్నాను. ఇంకా మా వారేమో నేను తీసుకెళ్తానని చెప్పేసి ఇంకా ఆటో అది మాట్లాడారు. కింద అప్పటికే అరుస్తూ ఉన్నారు రండి త్వరగా అని చెప్పేసి. ఇంక సరే బయలుదేరు శ్రావణి అని చెప్తున్నాను, వీడినేమో ఓదారుస్తూ ఉన్నాను. ఇంకెలాగో మళ్ళీ ఇప్పుడు హాలిడేసే కదా, మళ్ళీ వెళ్దాం నాన్న హాలిడేస్ వచ్చేస్తాయని. యాక్చువల్గా నేను దిగబెట్టడానికి నేను వెళ్దాం అనుకున్నానండి, కాకపోతే సడన్గా నాకు ఇంకా బాగాలేకుండా వచ్చింది. అంటే మెడలు బాడీ పెయిన్స్ ఎక్కువ అయిపోయాయి ఎందుకో కానీ మెడల దగ్గర బాగా పెయిన్ వచ్చేసింది. లేదంటే శ్రావణితో తెనాలికి నేను కూడా వెళ్ళాలి, ఇంకా కుదరలేదు. ఇంకైతే వాళ్ళకి బాయ్ చెప్పేసి ఇంకా పైకి వచ్చాను. వీడు చూడండి ఎలా ఏడుస్తూ ఉన్నాడో, ఇంకా అలా ఓదారుస్తూ ఉన్నాను అనమాట. సో అదేనండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే మాత్రం. సో చూసారు కదా, శ్రావణి వీడియోస్ అనేవి మండే నుంచి డైలీ వస్తాయి. సో అప్పటి నుంచి తన వ్లాగ్స్ అయితే మీరు కంటిన్యూ చేయొచ్చు. సో ఇంక ఇక్కడి నుంచి వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను. Bye friends, bye.